అందరికీ నమస్కారం. గత పూరణలో మనం అట్టు, పూరి, వడ, దోశ అనే పదాలతో దత్తపది పూరణ భారతార్థంలో చేస్తున్నాం. ఇప్పుడు జనవరి, మార్చ్, మే, జులై అనే ఆంగ్ల మాసపు ఆంగ్ల మాసాలతోటి అదే భారతార్థంలో మరో పూరణ చూద్దాం. ఘనముగనెవ్వడిందున జగాన సుధామ సుమార్చితుండు ఎవ్వనిగిని పాండవుల్ వెలిగె వాసిగ పూరుణ సూర్యతేజులై అనయము మేలుగూర్చు రణమందున కౌరవ సైన్య ధైర్య భంజన వరివస్యుతుండునకు శ్యామల మూర్తికి పూజ చేసెదన్. ఘనముగనెవ్వడిందున జగాన సుధామ సుమార్చితుండు ఎవ్వనిగిని పాండవుల్ వెలిగె వాసిగ పూరుణ సూర్యతేజులై అనయము మేలుగూర్చి రణమందున కౌరవ సైన్య ధైర్య భంజన వరివస్యుతుండునకు శ్యామల మూర్తికి పూజ చేసెదన్. ఘనముగా ఎవ్వడిందున జగాన సుధామ సుమార్చితుండు, ఎవడైతే గొప్పగా ఈ జగాన ఈ లోకంలో సుధామ మంచి సుధామ మంచి పూల మాలలతోటి సుమ అర్చితుండు సుమార్చితుండు మంచి పువ్వులతోటి అర్చించబడుతున్నాడు. ఎవ్వనిగిని పాండవులు వెలిగే వాసిగా పూర్ణ సూర్య తేజులై, ఎవరి అండతోటి ఎవరిని చూసుకొని పాండవులు యుద్ధంలో గెలుపు గెలుపొంది కీర్తి గడించారో సూర్య తేజుల వంటి తేజస్సు చూపిస్తూ అనయము మేలుగూర్చి అటువంటి పాండవులకి అనయము ఎల్లప్పుడూ వాళ్ళకి లాభాన్ని చేకూరుస్తూ రణమందున కౌరవ సైన్య ధైర్యభంజన వరివస్యతుండనగు, యుద్ధమునందు కౌరవ సైన్యం యొక్క ధైర్యానికి విరిచే విధంగా వారి ధైర్యాన్ని కోల్పోయే విధంగా చేసినటువంటి వరివస్యతుండకు ఆచార్యుడైనటువంటి పాండవులకు గురువైనటువంటి శ్యామలమూర్తికి పూజ చేసేదని అంటారు. శ్యామలమూర్తి అనగా నల్లనైన వాడు శ్రీకృష్ణ పరమాత్మకు పూజ చేసేదని అని కవి అంటున్నాడు. ఇక్కడ మనకు సుమార్చితుండు అంటంలో మార్చి వచ్చింది. ఘనముగా ఎవ్వడిందున జగాన సుధామ సుమార్చితుండు, సుమ అర్చితుండు, సుమములు పూల చేత అర్చించబడుతున్న వాళ్ళు సుమా ప్లస్ అర్చితుండు సుమార్చితుండు, సవర్ణ దీర్ఘసంధి. ఇక్కడ మనకి మార్చి వచ్చింది. అదేవిధంగా ఎవ్వనిగిని పాండవులు వెలిగే వాసిక పూర్ణ సూర్య తేజులై, తేజులై అంటంలో జులై వచ్చింది, సూర్య తేజస్తో ఉన్నారని వాళ్ళు. అనయం మేలు గూర్చి, మేలు మేలులో మే వచ్చింది.
రణముందున కౌరవ సైన్య ధైర్య భంజన వరివస్యతుండునగు. భంజన అంటే విరిచేటువంటి, వరివస్యతుండు ఆచార్యుల్లో భంజన, భంజనలో జన, వరి, వరివస్యతుండులో వరి కలిసి జనవరి వచ్చింది. కాబట్టి మనకి మార్చి, జూలై, మే, జనవరి ఇలా నాలుగు ఆంగ్ల మాసము మాసములు వచ్చేసాయి. ఘనముగనెవ్వడిందున జగాన సుధామ సుమార్చితుండు ఎవ్వనిగని పాండవుల్ వెలిగే వాసిగ పూర్ణ సూర్యతేజులై అనయము మేలుగూర్చి రణముందున కౌరవ సైన్య ధైర్య భంజన వరివస్యుతుండనకు శ్యామల మూర్తికి పూజ చేసెదన్. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చే కావండి.